హలో అందరికీ, welcome to Kota Pravallika kitchens and vlogs. ఈరోజు ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ అండి. అదే ఇన్స్టెంట్ దోశ ప్యాటర్న్ అటుకులతో అయితే మనం చేయబోతున్నాము. చాలా స్మూత్గా అండ్ ఫ్లఫీగా ఉంటుంది దోశ. చాలా ఈజీ అండి ప్రిపేర్ చేసుకుంటాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, దాని ప్రిపరేషన్ చూసేయండి. ముందుగా ఒక ఎంటీ బౌల్ తీసుకొని ఒక కప్పు అటుకులు అయితే తీసేసుకున్నాను. ఒక కప్పు అటుకులతో అదే కప్పుతో బొంబాయి రవ్వ కూడా తీసేసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలి. ఆ బొంబాయి రవ్వ కూడా అటుకుల్లో యాడ్ చేసేయాలి. అదే కప్పుతో పెరుగు కూడా తీసుకోవాలి. గడ్డ పెరుగునే, లైట్గా పులుపు వచ్చిన పెరుగుని ఒక కప్పు ఇలా విస్కర్తో మిక్స్ చేసేసి ఒక కప్పు తీసుకొని ఆ బొంబాయి రవ్వ అటుకుల్లో యాడ్ చేసేస్తున్నాను. అదే కప్పుతో వాటర్ కూడా మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని కంపల్సరీ రెండు గంటలు అయితే నాననివ్వాలి. మనం మార్నింగ్ లెగ్గానే నానబెట్టేసుకుంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే టయానికి మిక్సీ పట్టేసుకుంటే దోశ ప్యాటర్న్ రెడీ అయిపోతుంది. ఇలా వాటర్ యాడ్ చేసుకుని రెండు గంటలు అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి, రెండు గంటల తర్వాత ఇలా అయితే నానింది. ఇప్పుడు మిక్సీ పడుతున్నాను. నేనైతే రెండు సార్లుగా వేసాను. ఆల్రెడీ ఒకసారి వేసేసాను పిండి. దీంట్లో ఇప్పుడు ప్రజెంట్ ఏం యాడ్ చేయవసరం లేదు. కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టేసుకుని దోశ ప్యాటర్న్ లాగా మిక్సీ పట్టేస్తే ఇలా అయితే వస్తుంది. ఇప్పుడు గిన్నెలోకి తీసేస్తున్నాను. చూడండి, సేమ్ రెగ్యులర్ దోశ ప్యాటర్న్ ఎలా అయితే ఉందో అలాగే ఉంది. కలర్ కానీ ఆ స్ట్రక్చర్ కానీ అలాగే ఉంది. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. మీకు రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే సాల్ట్ యాడ్ చేశాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. సాల్ట్ ఒకటే ఇప్పుడు ప్రెజెంట్ యాడ్ చేశాను. ఇలా ఒకసారి కలిపేసుకోండి. ఎక్కడ ఉండాలనేది ఉండదు, ఎందుకంటే మనం ఆల్రెడీ మిక్సీ పట్టాం కాబట్టి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత సాల్ట్ అనేది త్వరగా కలవదు కదా, అందుకని కొంచెం ఇలాగా చక్కగా కలిపేసుకుంటే సాల్ట్ అనేది కరిగిపోయి దోశ ప్యాటర్న్ పట్టేస్తుంది. దాని తర్వాత టూ టేబుల్ స్పూన్స్ దాకా బియ్యపు బియ్యపు పిండి అయితే యాడ్ చేసేసుకున్నాను. బియ్యపు పిండి యాడ్ చేసి ఆ గరిటె తీసేసి చేత్తో కలపండి. బియ్యపు పిండి ఎప్పుడైతే యాడ్ చేసామో ఉండలు కడుతుంది. గరిటెతో అయితే ఉండలు ఉండలుగానే ఉంటుంది. చేత్తో అయితే ఇలా స్మాష్ చేస్తూ కలిపేసుకున్నాక పాన్ అయితే హీట్ అయిపోయింది. ఇలా వాటర్ చల్లుకొని ఆనియన్తో ఇలా పాన్ అంతా రఫ్ చేసేసాను. ఇలా రఫ్ చేసేసా పక్కన పెట్టేసుకొని రెగ్యులర్ దోశ ప్యాటర్న్కి దోశ ఎలా అయితే వేస్తామో ఇది కూడా అలాగే వేసి వన్ అండ్ హాఫ్ మినిట్ అయితే వేగనివ్వాలి.
మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని, హై ఫ్లేమ్లో వద్దు. జస్ట్ అలా లైట్ పల్చగా వేసేసుకుంటే చాలు. మంచిగా ఫ్లఫీగా స్మూత్గా సాఫ్ట్గా అయితే ఈ దోశ రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. ఆ పెరుగులో కమ్మదనం, ఆ యొక్క అటుకుల్లో ఆ క్రిస్పీనెస్ లైట్గా ఉంటుంది, ఆ బొంబాయి రవ్వలో ఆ క్రంచీ క్రంచీ అంతా బాగుంటుంది. అటు స్మూత్ సాఫ్ట్ ఫ్లఫీగా ఇలాగా నాలుగు రకాలుగా అన్నీ మిక్స్ అయ్యి మంచి టేస్ట్ అయితే ఈ దోశకి వచ్చేస్తుందండి. చూసారు ఎంత బాగా వేగిందో. ఇలా రెండు పక్కల వేయించేసుకొని ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను. ఇదిగోండి, ఇలా అయితే తీసేసుకున్నాను. ఇలా ఇంకో దోశ కూడా మీకు వేసి చూపిస్తున్నా చూడండి. ఇలాగే రెగ్యులర్ దోశ ప్యాటర్న్ ఇలా వేసేసి ఆయిల్ వేసేసుకొని రెండు పక్కల వేయించేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటామే. ఇదిగోండి, రెండో దోశ కూడా బాగా వచ్చింది. చక్కగా మంచిగా వేగితే చక్కగా వస్తుందండి, ఏమి ఇబ్బంది ఉండదు. నేను చెప్పినట్టుగా కొలతలతో అలా నీట్గా రెండు గంటలు కంపల్సరీ నానబెట్టి తీసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ అటుకులు ఇన్స్టంట్ దోశ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. దీన్ని అయితే నేను చూసారా ఎంత ఫ్లఫీగా ఎంత మెత్తగా ఉందో, అసలు బౌన్స్ అవుతుంది, చాలా స్మూత్గా ఉంది. చక్కగా పిల్లలైతే ఎంతో ఇష్టంగా తినేస్తారు. పిల్లలకి ఈజీ బ్రేక్ఫాస్ట్ అండి. ఏం చేయాలి ఏం చేయాలని వెతుక్కోకుండా అప్పుడప్పుడు ఇలా హెల్తీగా, అటుకులు హెల్తీయే కదండి, కర్డ్ కూడా మంచిదే కదా, ఇలా వేసి పెట్టేయండి. నేనైతే అల్లం పచ్చడితో సర్వ్ చేసేసుకున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.